Hi, this is Doctor Naveen Indur, Tender Hands Rehabilitation Centre, Hyderabad. ఇప్పుడు మనం మాట్లాడుకునే topic cervical spondylitis. Cervical spondylitis nothing but neck pain, మెడ నొప్పి. కానీ స్పాండిలైటిస్ అనేది తనకి మనం ఎలా గుర్తించాము, ముందు తన మనం రాకముందే ఇక్కడ ప్రాబ్లం ఉండిందా, లేకపోతే ఎన్ని రోజులు సఫర్ అవుతుంది, తన మాటల్లో విందాం. బిఫోర్ that ఏంటంటే సర్వైకల్ పెయిన్తో పాటు నడుము నొప్పి కూడా తనకు ఉండడం అనేది మనం రికగ్నైజ్ చేసాం. రెండు పెయిన్స్ అంటే neck pain, బ్యాక్ పెయిన్, ఈ రెండింటికి సంబంధించిన ట్రీట్మెంట్ ఎట్ ఏ టైం చేయడం వల్ల తను ఈరోజు మన ముందు నొప్పులు లేకుండా కూర్చోగలిగింది. ఇంకోటి ఏంటంటే దీంట్లో మనము మన దగ్గరకు వచ్చిన రోజు ఫిఫ్త్ ఫిఫ్త్ ఏప్రిల్ ఫిఫ్త్ రోజు మన దగ్గర జాయిన్ అయింది. ఈ రోజు ఫిఫ్టీన్ డేస్ అయింది. ఈ ఫిఫ్టీన్ డేస్ ఓవరాల్ the పీరియడ్లో తనకి ఎలా ట్రీట్మెంట్ జరిగింది, ఎలా ఎలా ఉందనేది మా తన మాటల్లోనే విందాం. నమస్కారం పోచమ్మ గారు, మీకు ఇక్కడికి వచ్చిన రోజు మెడ నొప్పి, నడుము నొప్పి ఈ రెండు నొప్పులు ఎంత తీవ్రతతో ఉండింది, మీకు ఎలా తగ్గింది, మీరు ఎన్ని రోజులు ట్రీట్మెంట్కి వస్తున్నారు, మీ మాటల్లో ఒకసారి చెప్పండి.
మేము రాబట్టి ఇప్పుడు పదిహేను రోజులు జర తక్కువ ఉన్నది, తక్కువ ఉన్నది, బాగానే ఉంది అనిపిస్తుంది.
మీరు చెప్పండి. మీరు యూజువల్గా మీ మదర్కి మీరు చూసారు కదా, మీరు వచ్చిన రోజు తనకు ఎలా ఉంది ప్రాబ్లం అనేది, ఆ ప్రాబ్లం చూసిన తర్వాత ఇక్కడ మనం ఏం ట్రీట్మెంట్ ఇచ్చినాం, మీకు ఏమైనా మెడిసిన్స్ ఇచ్చామా లేకపోతే ఇంజెక్షన్ ఇచ్చామా, అటువంటి ఏమైనా ఉన్నాయా ఒకసారి మీ మీ మాటల్లో తన చెప్తే క్లియర్గా ఉంటుంది.
రాకముందుకు మెడ నొప్పి కానీ నడుము నొప్పి కానీ చాలా తీవ్రతగా ఉండే, చాలా పెయిన్తో బాధపడ్డది. ఇక్కడికి వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత అప్పటికిప్పుడు చాలా కవర్ అయింది. ట్రీట్మెంట్ కానీ బాగానే ఇచ్చాను, మొత్తం అప్పటికిప్పుడు చాలా తగ్గింది.
అదే మీరు వచ్చిన రోజు తను చేసుకో చేసుకోలేని పనులు ఏమన్నా ఇంటి దగ్గర ఇబ్బంది పడడము, ఇక్కడికి వచ్చి మళ్ళీ ట్రీట్మెంట్ చేసి తగ్గిన తర్వాత ఏదైనా మార్పు కానీ గమనించారా మీరు ఇంట్లో?
గమని చా చాలా మార్పు వచ్చింది.
ఏదో ఏం మార్పు అది?
అప్పుడు ఇంటికాడ వర్క్ చేయడం కానీ, వంగి పని చేయడం కానీ, పడుకోవడం కానీ, అట్లకే ప పడుకుంటే పెయిన్ వచ్చేది, నడుము నొప్పి కానీ మెడ నొప్పి కానీ, వంగి పని చేసుకోపోయేది, చాలా ఇబ్బంది పడ్డది.
ఓకే,
ఇక్కడికి ఎప్పుడు ట్రీట్మెంట్ తీసుకున్న పంచని ఇప్పటిదాకా కవర్ అయింది.
కవర్ అయిపోయింది.
పడుకుంటుంది, లేస్తుంది, ఇంట్లో పని అయినా పని చేసుకుంటుంది.
తన మెడిసిన్స్ కానీ ఇంజెక్షన్స్ కానీ ఏమైనా ఇచ్చామా?
మెడిసిన్స్ ఏం లేవు, ఇంజక్షన్స్ అయితే ఏం లేవు.
ఏం లేవు. కంప్లీట్ ఏంటంటే అండి, మనం ఇక్కడ కంప్లీట్ మాన్యువల్ ట్రీట్మెంట్స్ ఉంటాయి. మేము ఒక కాంబినేషన్ ట్రీట్మెంట్స్ అనేవి డెవలప్ చేసుకున్నాం. That we call M P C L concept. M for manual, P for physio and C for chiropractic, L for laser. ఈ కాంబినేషన్ ట్రీట్మెంట్స్లో ఏంటంటే వాళ్ళకి ఎక్కడ కూడా ఏ ఏ పాయింట్లో వాళ్ళకి పెయిన్ ట్రిగ్గర్ అవుతుంది, రూట్ కాజ్ ఏంటి, సయాటికా పెయిన్ ఇన్వాల్వ్ అవుతుందా, లేదంటే బ్యాక్ పెయిన్ వరకు అదే ఉందా, లేకపోతే మజిల్ పెయిన్ ఏమైనా ఉందా, మయోసైటిస్, అటువంటి రకరకాల ఏమైనా డెవలప్ అవుతున్నాయా, అవన్నీ చూసుకుని ట్రిగర్ పాయింట్స్ తగ్గట్టుగా మనం ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. ఫస్ట్ టూ త్రీ డేస్లోనే వాళ్ళకి మంచి రిజల్ట్ కనపడుతుంది. కానీ మనం ఒక ప్రోటోకాల్ డిజైన్ చేసిన తర్వాత సివియారిటీని బట్టి మైల్డా, మోడరేటా, సివియారిటీ అనే ఒకటి ఎవాల్యుయేషన్ చేసుకున్న తర్వాత వాళ్ళకి ఎన్ని డేస్ పడుతుంది ఏంటనేది మనం డిసైడ్ చేస్తాం. ఆ డిసైడ్ చేసిన తర్వాత ఆ ట్రీట్మెంట్ ప్రోటోకాల్ మాత్రం కంపల్సరీగా ఫాలో అవ్వాల్సి ఉంటుంది. దాని తర్వాత ట్రీట్మెంట్ మీకు కంప్లీట్గా పర్మనెంట్ సొల్యూషన్ కనబడుతుంది. Thank you, thank you so much.